Hi friends hi friends welcome back to my channel N J collections and Vlogs. ఈరోజు అయితే మరొక మంచి కలెక్షన్ తోటి అయితే మీ ముందుకు వచ్చానండి. ఇవి Meesho నుంచి తెప్పించినటువంటి త్రీ పీస్ కుర్తా సెట్స్ అండి. మీకు సైడ్ నా స్క్రీన్ షాట్లు కూడా యాడ్ చేస్తున్నాను. సో మన సైడ్లో ఏ విధంగా క్యాట్లాగ్ పిక్ అయితే ఇచ్చారో యాజ్ టీజ్గా వచ్చిందండి. డ్రెస్ అయితే చాలా చాలా స్మూత్గా చాలా కంఫర్ట్గా ఉంటుందండి. మనకి డ్రెస్ యొక్క పార్ట్ అంతా మంచి మగ్గం వర్క్ అండ్ కంప్యూటర్ వర్క్ అయితే కల్పించారు. సో ఫెస్టివ్ కలెక్షన్ అండి. ఈ దసరా పండగకి అయితే చాలా చాలా మంచిగా కంఫర్ట్గా ఉంటుందండి వేర్ చేయడానికి. సో మంచి క్వాలిటీలు అయితే ఇచ్చారు. చాలా స్మూత్ ఫ్యాబ్రిక్ అండి, మంచి షైనింగ్లో కూడా ఉంది. చూస్తున్నారు కదా వీడియోలో, కలర్ కాంబినేషన్ అయితే చాలా రేర్గా ఉంటుందండి. కలర్ చాలా చాలా బాగుంటుంది. ఇందులో చాలా కలర్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. సో మీకు ఇది కుర్తా సెట్ కావాలనుకుంటే డిస్క్రిప్షన్లో లింక్స్ ఉంటాయి. దీనికి లైనింగ్ కూడా ప్రొవైడ్ చేశారండి. మంచి క్వాలిటీ లైనింగ్ అయితే ఇచ్చారు. సో స్ట్రైట్ కట్ ప్యాంట్ ఇచ్చారండి. చూస్తున్నారు కదా, ప్యాంట్ క్వాలిటీ కూడా చాలా చాలా బాగుంది. సో సేమ్ కలర్ ఉందండి మనకి. చాలా మంచి క్వాలిటీలో ఇచ్చారు. ఎలాస్టిక్ క్వాలిటీ కూడా చాలా బాగుంది. వెస్ట్కి మనకి ఇచ్చిన ఎలాస్టిక్ క్వాలిటీ కూడా చాలా బాగుందండి. సో దుప్పట్టా అయితే మనకి మంచి డిజిటల్ ప్రింట్ దుప్పట్టా అయితే ఇచ్చారండి. చూస్తున్నారు కదా వీడియోలో, ఇప్పుడు బాగా ట్రెండ్ అవుతున్నటువంటి దుప్పట్టాస్ అండి ఇవి. సో మంచి డిజిటల్ ప్రింట్లో ఇచ్చారు దుప్పట్టా అయితే. ఇందులో కలర్స్ చాలా చాలా కలర్స్ అండ్ వర్క్స్లో అవైలబుల్గా ఉన్నాయండి. నేను డిస్క్రిప్షన్లో లింక్స్ ఇస్తాను, లింక్స్ ద్వారా పర్చేస్ చేసుకోండి. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి మనకి మంచి ఆరెంజ్ కలర్లో కుర్తా సెట్ అయితే తీసుకున్నానండి. ఇవన్నీ బాగా ప్రజెంట్ మీషోలో బాగా ట్రెండ్ అవుతున్నటువంటి కుర్తా సెట్స్ అండి. చాలా చాలా రీజనబుల్ ప్రైజెస్లోనే అవైలబుల్గా ఉన్నాయి అన్నీ. సో మనకైతే ఇప్పుడు దసరా ఫెస్టివల్ ఆఫర్స్ కూడా రన్ అవుతున్నాయి కదండి. మనకి ఇంకొక సిక్స్ డేస్లో ఫైవ్ డేస్లోనో క్లోజ్ అవుతుంది. ప్రైస్ డ్రాప్ సేల్ అనేసి రన్ అవుతుంది. ఎయిటీ పర్సెంట్ ఆఫర్స్ అయితే ఉంటున్నాయి. సో ఇంకా ఇప్పుడు పర్చేస్ చేసుకుంటే ఇంకా తక్కువ ప్రైస్లో మీకు అవైలబుల్గా ఉంటాయండి. చూస్తున్నారు కదా, కలర్ కాంబినేషన్ అయితే చాలా చాలా బాగుందండి. ఈ యొక్క పార్ట్ అంతా మనకి ఎంబ్రాయిడరీ వర్క్ ఇచ్చారండి సిల్వర్ కలర్లో. అండ్ దీనికి కూడా లైనింగ్ ప్రొవైడ్ చేశారండి. మంచి క్వాలిటీ లైనింగ్ ఇచ్చారు. డ్రెస్ ఓవరాల్గా అక్కడక్కడ మనకి సిల్వర్ కలర్ బూటీస్ ఇచ్చారండి. త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్ ఇచ్చారు కుర్తీకి. అండ్ స్ట్రైట్ కట్ ప్యాంట్ అయితే ఇచ్చారండి దీనికి కూడా. సో చాలా బాగుంటుందండి. ఆరెంజ్ కలర్ కాంబినేషన్ అయితే చాలా చాలా బాగుంటుంది. ఎవరికైనా సెట్ అవుతుంది. ఈ ప్యాంట్కి అయితే మనకి పాకెట్ ఇచ్చారు వన్ సైడ్. సో నేనైతే ఎల్ సైజ్ తీసుకున్నానండి. నాకు ఎల్ సైజ్ అయితే వస్తుంది. సో చూస్తున్నారు కదా, ప్యాంట్ క్వాలిటీ కూడా చాలా చాలా బాగుంది. క్లాత్ అయితే అన్ని కుర్తీ సెట్స్ అయితే మంచి సూపర్ స్మూత్ క్వాలిటీలో అయితే ఉందండి క్వా క్లాత్ అయితే. అండ్ దుప్పట్టా అయితే మనకి మంచి బనారస్ దుప్పట్టా అయితే ఇచ్చారండి. సో ఇందులో కూడా కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి. నేను లింక్స్ అయితే డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి చెక్ చేసి పర్చేస్ చేసుకోండి. ఈ దసరా ఫెస్టివల్కి అయితే చాలా చాలా మంచిగా యూనిక్గా ఉంటుందండి ఈ కలెక్షన్ అయితే.
చాలా మంచి క్వాలిటీలోనే ఉన్నాయి డ్రెస్సెస్ అన్నీ కూడా. సో మనకైతే ప్రైస్ డ్రాప్లో ఎయిటీ పర్సెంట్ ఆఫర్లో అయితే ఇంకా చాలా తక్కువ ప్రైస్లో వస్తాయండి, పర్చేస్ చేసుకోండి. ఇదైతే బ్లాక్ కలర్ అండి, చాలా చాలా బాగుందండి బ్లాక్ కలర్ కాంబినేషన్ అయితే. సో బ్లాక్ కలర్ మీద మనకి సిల్వర్ కలర్ వర్క్ అయితే ఇచ్చారండి. ఒక పార్ట్ అంతా నెక్ ప్యాటర్న్ కూడా చాలా డిఫరెంట్గా ఇచ్చారండి దీనికి. సో మనకి స్ట్రైట్ కట్ టాప్ అయితే ఇచ్చారండి, ఏలైన్ కుర్తా అయితే ఇచ్చారు. దీనికి మన హ్యాండ్స్కి అండ్ నెక్కి అయితే సిల్వర్ కలర్ వర్క్ అయితే ఇచ్చారండి. సో డ్రెస్ ఓవరాల్గా మనకి బూటీస్ అయితే ఇచ్చారు సిల్వర్ కలర్. చాలా చాలా మంచి క్వాలిటీలు అయితే అవైలబుల్గా ఉన్నాయండి. సో సైజ్ అయితే నాకైతే ఎల్ సైజ్ వస్తుంది కాబట్టి నేను ఎల్ సైజ్ తీసుకున్నాను. ఇందులో సైజెస్ కలర్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయండి. సో బ్లాక్ కలర్ అయితే అవుట్ ఆఫ్ స్టాక్ అయి ఉండొచ్చు మేబీ, ఇంకా టూ త్రీ కలర్స్ అయితే ఉన్నాయండి. ఇందులో లింక్స్ అయితే ఇస్తాను నేను, చూడండి. వేసుకొని కూడా చూపిస్తున్నాను. నాకైతే పర్ఫెక్ట్గా సరిపోయిందండి సైజ్ అయితే ఎల్ సైజు. సో దుప్పట్టా అయితే ఎక్సలెంట్గా అంటే ఎక్సలెంట్గా ఇచ్చారండి. చూస్తున్నారు కదా, ఓవరాల్గా మనకి సిల్వర్ కలర్ ఇచ్చారు, బనారస్లో ఇచ్చారండి దుప్పట్టా అయితే. చాలా బాగుందండి, వేసుకున్న లుక్ చాలా బాగుంటుంది. ఇందులో కలర్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. అన్నిటి లింక్స్ అయితే నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, చెక్ చేసి పర్చేస్ చేసుకోండి. మరోసారిగా నా ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి, నాకు కూడా సపోర్ట్గా ఉంటుంది. Thank you for.